గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel video ఇచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక వార్త కనుక చూసుకున్నట్లయితే ఇది జాబ్ లెస్ క్యాలెండర్. గాంధీ కుటుంబం యువతకిచ్చి హామీలు ఏమైనాయి అనేసి ప్రశ్నిస్తున్న హరీష్ రావు గారు. సో నిరుద్యోగుల పోరాటానికి బీఆర్ఎస్ సంపూర్ణ మద్దతు. తెలంగాణ రక్తంలోనే ప్రశ్నించే తత్వం మాజీ మంత్రి హరీష్ రావు. కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చి 20 నెలలు అవుతున్న జాబ్ క్యాలెండర్ ఎందుకు అమలు చేయడం లేదనేసి మాజీ మంత్రి హరీష్ రావు ప్రశ్నించారు. ఇచ్చిన హామీలను నెరవేర్చాలనేసి జూలై 4న చలో సచివాలయం సమ్మెకు నిరుద్యోగులు పిలుపునిచ్చారనేసి దీనికి తాము సంపూర్ణ మద్దతు ఇస్తున్నామనేసి ప్రకటించారు. తెలంగాణ భవన్లోనే హరీష్ రావు మీడియాతో మాట్లాడుతూ సీఎం రేవంత్ ప్రకటించినటువంటి జాబ్ క్యాలెండర్ ఏమైంది? గాంధీ కుటుంబం యువతకి ఏమిచ్చిన హామీలు ఏమయ్యాయి? యువత డిక్లరేషన్కు చెప్పిన ఐదింట్లో ఒక్కటి కూడా అమలు కాలేదు. ఇది జాబ్లెస్ క్యాలెండర్, ఇది దగా క్యాలెండర్, మోసపోయామనేసి యువత భావిస్తుందనేసి ఈరోజు బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు గారు మాట్లాడడం జరుగుతుందండి. గతంలో ఇచ్చినటువంటి ఒక ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు ఎటుపోయా అనేసి ఈరోజు ప్రశ్నించడం జరుగుతుందండి. బీఆర్ఎస్ ఉద్యోగాలు ఇవ్వలేదనేసి కాంగ్రెస్ అసత్య ప్రచారం చేస్తుంది. మా హయాంలో 1,62,000 ఉద్యోగాలు ఇచ్చామనేసి ఈరోజు బీఆర్ఎస్ నేత హరీష్ రావు గారు మాట్లాడుతున్నారండి. గతంలో ఎన్నడూ ఏ ప్రభుత్వం ఇవ్వలేని విధంగా 1,62,000 ఉద్యోగాలు మేము ఇచ్చామనేసి ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం మాట ఇస్తుందండి. నిరుద్యోగులకు ఇచ్చిన హామీపై అసెంబ్లీలో ప్రభుత్వాన్ని నిలదీస్తాం. తెలంగాణ రక్తంలోనే ప్రశ్నించే తత్వం ఉంటుంది. విద్యార్థులు ఫీజు రీయింబర్స్మెంట్లో వెంటనే విడుదల చేయాలి అని డిమాండ్ చేయడం జరుగుతుందండి. ఇది జాబ్లెస్ క్యాలెండర్, ఇది జాబ్ క్యాలెండర్ కాదు. అక్టోబర్లో ప్రకటించినటువంటి జాబ్ క్యాలెండర్ ఏమైంది అని ఈరోజు ప్రశ్నిస్తున్నారండి. మరి ఈ ప్రశ్నకి మరి నిలదొక్కుకోని పరిస్థితి ఉందా లేదనేది ప్రశ్నార్థకంగా మారింది. నిరుద్యోగుల కోసం నిలబడతాం, నిలదీస్తాం. జాబ్ క్యాలెండర్ నోటిఫికేషన్ ఇవ్వాలి. కాంగ్రెస్ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్లో ప్రకటించినట్లుగా ఒక్క నోటిఫికేషన్ కూడా ఇప్పటి వరకు విడుదల చేయలేదనేసి హరీష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. తొలి ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామనేసి అన్ని న్యూస్ పేపర్లో ఫుల్ పేపర్ యాడ్స్ ఇచ్చి అవసరం తీరాక ఇక్కడ తెప్పతెగ తీసిన తీరుగా రేవంత్ సర్కార్ వ్యవహరిస్తుందనేసి విమర్శించారు. సో మాట తప్పిన రాహుల్ గాంధీ సెంట్రల్ లైబ్రరీ మెట్ల మీద కూర్చొని నిరుద్యోగులకు ఇచ్చినటువంటి మాట కూడా తప్పారనేసి హరీష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. సో ఉద్యోగాలు ఇక్కడ 2 లక్షల ఉద్యోగాలని సోనియా, రాహుల్, ప్రియాంక అందరూ నిరుద్యోగులు మోసం చేశారని ఫైర్ అయ్యారు. 75% ప్రైవేట్ రంగంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీలకు మేలు చేసేలా రిజర్వేషన్ తెస్తామన్నారు. జీవో 29 రద్దు చేసి ప్రభుత్వ ఉద్యోగాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వాళ్లకు ఇక్కడ నియామకాల్లో దగా చేశారు అనేసి నిప్పులు జరిగారు. 80,000 ఉద్యోగాలు చెప్పినట్లుగా రేవంత్ రెడ్డి గోల్మాల్ మించి అబద్ధాలు మాట్లాడుతున్నారనేసి ఉద్యోగాలకు సంబంధించి శ్వేతపత్రం విడుదల చేయాలనేసి ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చారు. ఎప్పుడు పరీక్ష పెట్టారు, ఎప్పుడు ఫలితాలు ఇచ్చారు అని దానిపైన మాట్లాడాలనేసి ఈరోజు చెప్పడం జరిగింది. బకాయిలను ఎప్పుడు ఇస్తారు? 3,000 కోట్ల ఫీజు రింబర్స్మెంట్స్ బకాయిలను ఎప్పుడు విడుదల చేస్తారనేసి హరీష్ ప్రశ్నించారు. సో బడా కాంట్రాక్టర్లకు రూ. 12,000 కోట్లు విడుదల చేసినట్టుగా పిల్లల కమిషన్ ఇస్తలేరనేసి ఇక్కడ మాట్లాడడం జరిగిందండి. సో మొత్తానికైతే జాబ్ క్యాలెండర్ గురించి చాలా వ్యతిరేకత వస్తుందండి. గతంలో ప్రకటించిన విధంగా ఇప్పుడు అమలు ఎందుకు చేయట్లేదు అనేసి. నెక్స్ట్ వైద్య విద్యకు కొలువులు కళ 607 అసిస్టెంట్ ప్రొఫెసర్ల నియామకాలకి నోటిఫికేషన్. ఒప్పంద పొరుగు సేవల వైద్యుల 20% వెయిటేజీ. రాష్ట్రంలోని వైద్య విద్యా డైరెక్టర్ పరిధిలోని ప్రభుత్వ వైద్య కళాశాలలో సహాయ ప్రొఫెసర్ల పోస్టుల భర్తీకి వైద్య నియామక బోర్డు శనివారం నోటిఫికేషన్ జారీ చేసింది. వైద్య విద్యలో నాణ్యత పెంచడానికి, బోధనా ఆసుపత్రుల్లోని రోగాలను మెరుగైన సేవలు అందించే లక్ష్యంతో మల్టీ జోనల్ 1, జోనల్ 2 కలిసి వివిధ విభాగాల్లో మొత్తం 607 పోస్టులకు భర్తీ చేయనున్నట్టుగా ఇక్కడ మనకు నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. ఇదండి ఈరోజు వచ్చినటువంటి వార్తాపత్రికలో ముఖ్యమైన అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you and all.